Welcome to Vision five T V. Varalakshmi Sarath Kumar పెళ్లి గురించి సంబంధించిన వార్తలు గత కొన్ని రోజులుగా ట్రెండ్ అవుతూనే ఉన్నాయి. తమిళనాడు సీఎం స్టాలిన్ కోలీవుడ్ స్టార్ వద్దకు వెళ్లిన వెడ్డింగ్ కార్డులు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక టాలీవుడ్లోని చాలా మందికి ఆహ్వానం ఇచ్చారు. చివరిగా ప్రధాని మోదీ వద్దకు వెళ్ళి కూడా ఆహ్వానం ఇచ్చారు. ప్రస్తుతం వరలక్ష్మీ శరత్ కుమార్ తన పెళ్లి వేడుకల్లో తేలిపోతుంది. మొన్న నిన్న పెళ్లికి సంబంధించిన కార్యక్రమాలు జరిగినట్టుగా కనిపిస్తుంది. మెహందీ, సంగీత్ వేడుకలంటూ కోలీవుడ్, టాలీవుడ్ ప్రముఖులు సందడి చేశారు. వరలక్ష్మి నికోలై సచల్ దేవుల నిశ్చితార్థం మార్చి నెలలో జరిగిన సంగతి తెలిసిందే. ఇక వరలక్ష్మి ప్రియుడిని చూసి అంతా షాక్ అయ్యారు. విలన్ పాత్రలు చేసిన వరలక్ష్మి విలన్గా కనిపిస్తున్న నికోలైన్ని పెళ్లి చేసుకోబోతుందంటూ ట్రోలింగ్ చేశారు. కానీ శబరి ప్రమోషన్స్తో భాగంగా వరలక్ష్మి మాట్లాడుతూ ప్రేమ అనేది మనసును చూసి పుడుతుందని ట్రోలర్లకు గట్టిగా కౌంటర్లు ఇచ్చారు. వరలక్ష్మి పెళ్లి పనులు పూర్తయ్యాయి. పెళ్లి సందడి మొదలైంది. ఆల్రెడీ మెహందీ, సంగీత్ సెలబ్రేషన్స్ అయ్యాయి. ఈ వేడుకల్లో టాలీవుడ్, కోలీవుడ్ ప్రముఖులు సందడి చేశారు. సందీప్ కిషన్, వెంకట్ ప్రభు వంటి వారు మెరిశారు. ఇక పెళ్లికి సంబంధించిన ఫోటోలు మాత్రం ఇంకా బయటకు రాలేదు. మూడో తేదీన పెళ్లి అని నేషనల్ మీడియా అయితే చెప్పుకొచ్చింది. మరి నేడు వరలక్ష్మి పెళ్లికి సంబంధించిన ఫోటోలు మాత్రం ఎంతలా ట్రెండ్ అవుతాయో చూడాలి. వరలక్ష్మి ప్రస్తుతం కోలీవుడ్ కంటే టాలీవుడ్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టినట్టుగా అనిపిస్తుంది. ఆమెకి అక్కడే ఎక్కువగా ఆఫర్లు వస్తున్నాయి. కోలీవుడ్, టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా దూసుకుపోతుంది. పెళ్లి తర్వాత వరలక్ష్మి మళ్ళీ ఇంతే స్పీడ్తో సినిమాలు చేస్తుందా లేదంటే గ్యాప్ ఇస్తుందా అనేది చూడాలి. వరలక్ష్మి చివరగా శబరి అనే సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఓ మూవీ కమర్షియల్గా అంత వర్కౌట్ కాలేదన్న సంగతి తెలిసిందే.